ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నిన్న మధురానగర్ జంక్షన్లో mekala saritha అనే ఆవిడ అది దుర్భాషలాడింది, అది దానిపైన మీ ఒపీనియన్?
నిన్న రాత్రి ఏం జరిగింది అంటే, యాక్చువల్గా మండే నైటే బేసికల్గా ఇట్లాంటివన్నీ సాటర్డే నైట్లు సండే నైట్లు జరుగుతూ ఉంటాయి.
అవును.
మండే నైట్ జరగడం ఏంటో అర్థం కాల, కొంచెం విచిత్రంగా ఉంది. చాలామంది చాలా రకాలుగా స్పందిస్తున్నారు. దీంట్లో నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ అసలు ఏం జరిగిందో మాట్లాడుకుందాం.
ఉమ్.
mekala saritha అనే ఒక ఆవిడ నిన్న మధురానగర్ రోడ్డు మీద తాగేసి మద్యం సేవించి ఇష్టం ఉన్నట్టు డ్యాన్స్ వేసుకుంటూ అటుగా ఇటుగా పోయే వాళ్ళని తిడుతా ఉంది.
ఉమ్. ఓకే.
ఒరే నీ అంత చూస్తా, నిన్ను మాత్రం వదలా, నిన్ను అలా చేస్తా, నిన్ను ఇలా చేస్తా అని. This is what happened. అనుకోకుండా అక్కడికి పోలీసులు కూడా రావడం జరిగింది. అంటే మధురానగర్ పోలీస్ స్టేషన్ రీసెంట్లీ పెట్టారు. ఇంతకుముందు అంటే మధురానగర్లో ఏమన్నా అయితే బంజారా హిల్స్ నుంచో లేక ఎస్ఆర్ నగర్ నుంచో పోలీస్ స్టేషన్ పోలీసులు రావాల్సి ఉండే, లేదా జూబ్లీ హిల్స్ నుంచో, మరి ఎక్కడి నుంచి వస్తారో తెలియదు.
అవును.
ఇప్పుడు అంత సీన్ లేదు, అక్కడే ఒక పోలీస్ స్టేషన్ తయారైంది.
పోలీస్ స్టేషన్. అవును.
సో వెంటనే పోలీసులు వచ్చేసి ఈ అమ్మాయిని అదుపులోకి తీసుకున్నారు. మహిళా హోంగార్డ్ పట్టుకుంటే ఆవిడ్ని కూడా తోసింది, గాయపరిచింది, ఇష్టం ఉన్నట్టు బూతులు మాట్లాడుతుంది. అసలు ఏం చేయాలి, వాళ్ళ భర్తకు ఫోన్ చేశారు. భర్తకు ఫోన్ చేసి, భర్త గారు భర్త గారు మీ ఆవిడ ఇలా రోడ్డు మీద చిందులేస్తుంది, మీరు వచ్చి తీసుకెళ్ళండి అంటే ఆయన వచ్చి స్పందించడం వెంటనే ఆయన వచ్చి తీసుకెళ్ళడం జరిగింది. ఓవరాల్గా ఇది ఫస్ట్ నెంబర్ వన్.
ఆవిడ కూడా మూవీ ఆర్టిస్ట్ అంట కదా.
ఈ ఈవిడ మీద కేసు పెట్టారు కానీ భర్తకు అప్పగించారు కానీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అయితే వేల పోలీసులు వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించారు.
ఓకే. ఓకే.
ఈ విషయంలో మాత్రం హ్యాట్స్ ఆఫ్. నెక్స్ట్, ఈ పిల్లని పోలీసులు కూడా ఏమీ అనలా.
ఓకే.
ఎందుకు అంటే మద్యం సేవించింది, మత్తులో ఉంది, ఆవిడ ఏదో వాళ్ళపై వీళ్ళపై అరుస్తూ ఉంది.
ఓకే.
ఇప్పుడు బేసికల్గా ఈమె అనడానికి లేదు. ఎందుకంటే ఒకటి మతి స్థిమితం లేక కూడా కొంతమంది అలా చేయొచ్చు.
అవును.
ఇప్పుడు మన ఇంట్లోనే మతి స్థిమితం లేని ఒక వ్యక్తి ఉంటాడు, నీ ఫోన్ తీసి ఇసిరి కొడతాడు, ఈడ్చి ఒకటి పీకుతావా? ఏమీ అనలేదు.
అవును.
సింపుల్గా మనం కుక్కని పెంచుకుంటాం, వచ్చి రిమోట్ కొరికేస్తుంది, ఏం చేస్తాం, ఇంకోటి కొనుక్కోవాలంతే. It happens.
ఉమ్.
దానికి తెలియదు కదా, దానికి మతి ఉంటుంది, మతి స్థిమితం లేక ఉండదు, బట్ దానికి తెలియదు దేన్ని కొరకొద్దు అని.
అవును.
అలాగే మన ఇంట్లో మతి స్థిమితం లేని వాళ్ళని ఏం చేయదు. ఇప్పుడు రోడ్డు మీద ఇలాంటి వాళ్ళు ఏమన్నా కనిపించినా ఫస్ట్ జాలి చూపండి కానీ అసహించుకోవద్దు. వాళ్ళు బూతులు తిట్టారు కదా అని చెప్పి తిరిగి మీరు తిట్టడం కొట్టడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ మైండ్ ఆ టైంకి ఎలా ఉందో మనకు తెలియదు. అలాగే నిన్న ఈవిడ కూడా mekala saritha, ఈవిడ ఆల్రెడీ వర్ధమాన నటి అంట, ఒకటో రెండో అడప తడప సినిమాలు సీరియళ్ళు అవి ఇవి చేసింది. అట్లా అప్కమింగ్ మేబీ సి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా ఇష్టపడో లేకపోతే దేనిపైన ఆశపడో అది దక్కకపోతే లేదా మోసపోతే ఆ టైంకి మనుషులు ఏం చేయాలో అర్థం కాక కూడా మత్తులోకి వెళ్ళే అవకాశం ఉంది. అలా కూడా తను తీసుకోవచ్చు బేసిక్గా.
ఉమ్.
అలా రోడ్డున పడి తను అనేది అదే, నీ అంత చూస్తారా, నిన్ను వదలను నిన్ను వదలను నిన్ను వదలను అంటుంది. మేబీ తనకి ఏదో గాయం తగిలింది. ఇలాంటి వాళ్ళని ఏంటంటే రీహాబ్కి పంపండి, ఇంకెప్పుడు ఇలా మత్ అంటే మైండ్ బాగాలేకపోతే మత్తు తీసుకోకుండా.
అవును.
నెక్స్ట్ మానసిక నిపుణులకు చూపిస్తే వాళ్ళు వాళ్ళని బాగు చేస్తారు. ఇప్పుడు ఆవిడని కొట్టినంత మాత్రాన ఇంకేదో చేసినంత మాత్రాన అరెస్ట్ చేసి జైల్లో వేసినంత మాత్రాన ఎవరికి ఒరిగేదేం లేదు. అందుకే పోలీసులు కూడా చాకచక్యంగానే వ్యవహరించారు.
ఉమ్.
నిన్న రాత్రి మధురానగర్ రోడ్డు పైన జరిగిన ఇష్యూ ఇది. అండ్ ఇంకోటి, ఆవిడ తాగుడు అలవాటు ఉందే అనుకుందాం, తాగుబోతు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
ఉమ్. అవును.
తాగుబోతు అయితే ఈ అల్లరి సాటర్డే నైట్ చేస్తుంది, మండే నైట్ చేయదు.
అవును.
బేసికలీ ఆ రాంగ్ టైంలో రాంగ్ డే రాంగ్ లొకేషన్లో ఆవిడ ఉండదు.
అవును.
సంథింగ్ వాజ్ హ్యాపెండ్, కాసేపు పాజిటివ్గా ఆలోచిద్దాం, ఎందుకు అందరినీ నెగిటివ్గా తీసుకోవడం. తనకేదో అయ్యింది బలంగా, ఎవరి వల్ల ఏదో గట్టిగా మోసపోవడమో లేకపోతే గాయపడమో జరిగింది.
ఉమ్.
దానికి పాపం ఆవిడ ఏం చేయలేక మత్తు తాగిందో లేదో మనకు తెలియదు, రోడ్డు మీద అయితే హల్చల్ చేస్తుంది. ఆ టైంకి తను కొంతమందికి మతి కూడా భ్రమించవచ్చు, చెప్పలేము. సో మానసిక వైద్య నిపుణులు చూసి అంత కరెక్ట్ అనేది ఈవిడ కావాలనే చేసింది అంటే తప్పుడు ఏదో ఒకటి నిర్ణయం తీసుకోండి, అంతేగాని. లేదా కొంతమంది ఇలా కూడా ఉంటుంది, ఇప్పుడు సినిమాటిక్గా ఆలోచిద్దాం, ఇక్కడ ఈవిడ హల్చల్ చేస్తుంటే పోలీసులు అందరూ ఇక్కడ ఉంటారు, ఆ దారిలో పోవాల్సింది ఏదైనా పోయి ఉండొచ్చు పోలీసుల కళ్ళు కప్పి, అలాంటివి కూడా జరుగుతాయి.
అవును.
Attention diversion.
Okay.
ఏదేమైనా కొంచెం ఆవిడ్ని మానసిక వైద్య నిపుణులకు చూపిస్తే అసలు ఏం జరిగింది అనేది తెలుస్తుంది, అంతే.
ఓకే. Thank you అండి.